రాకుండా నన్ను నడిపితివి. కంటి పాపగా నీవు నన్ను కాచితివి. కంటి పాపగా నీవు నన్ను కాచితివి. కన్న తండ్రి నీవని నిన్ను కొలిచెదను, ఇలలో నిన్ను కొలిచెదను. నా ప్రాణమా నా సమస్త లో త్రోవలను నాయన, ఎడారిలో జలరాశులను ఏర్పరచువాడా నీకు వందనాలు. అరణ్యంలో ప్రభ త్రోవలను ఏర్పరచువాడా నీకు వందనాలు. అయా సర్వమును మా కొరకు సిద్ధపరిచే దైవమా నీకు వందనాలు. మా నీతి అయిన దేవానికి వందనాలు. మా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధుడా నీకు వందనాలు. దయగల దేవానికి వందనాలు. ఆశ్చర్యకరుడా నీకు వందనాలు. ఆయన ఎలా ఉన్నాడంట? నీతి పరుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో నడిచిన వ్యక్తిగా ఉన్నాడు. అందుకని దేవుడు ఏమన్నాడు? ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతి మంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. హల్లెలూయా. రాబోలే రాబోయే జల ప్రళయమును దేవుడు తప్పించుటకై నోవహును ప్రేమించిన దేవుడు ఏం చేస్తున్నాడు? రక్షణ అనుగ్రహించుట కొరకై ఓడలోనికి ప్రవేశించుడని ముందుగానే దేవాది దేవుడు ఏం చేశాడు? నోవహును సిద్ధపరిచినట్లు.